హాయ్ అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. మేము కూడా హ్యాపీగా సేఫ్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నా కాలేజ్ ఫస్ట్ డే. సో ఎట్లయితుంది ఏమో అని చెప్పి ఏం తెలియదు. సో ఈరోజు రమ్మన్నారు 10 o'clockకి. పేరెంట్స్ని కూడా రమ్మన్నారు, ఎందుకో తెలియదు. అయితే కొంచెం మిక్స్డ్ ఫీల్ లాగా ఉంది, ఎగ్జైటింగ్ ఉంది, టెన్షన్గా ఉంది, ఒకలాంటి ఫీల్ ఉంది. సో ఈరోజు ఎట్లయితుంది ఏందో మొత్తం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా, let's go నా. సో మేము ఊరు నుండి డైరెక్ట్ కాలేజ్కి వచ్చినాం కదా, అయితే ఇంకా 2 hours time ఉంది మాకు. అందుకని ఇగో ఇట్లా రూట్ చూపించింది మమ్మీ, చూపించి అట్లనే ఇక్కడ హోటల్ కనిపించింది. టిఫిన్ చేయలే అని టిఫిన్ తినాలి, ఆకలి అవుతుంది, బయటికి రాదు.
తినలేదు, ఆకలి. మళ్ళీ కాలేజ్ లోపలికి వెళ్ళినామనుకో బయటికి రావాలంటే మధ్యాహ్నం అవుతుందో సాయంత్రం అవుతుందో తెలియదు. టిఫిన్ చేసేసి వెళ్దామని.
సో అందుకని టిఫిన్ చేయడానికి వచ్చినాం. టిఫిన్ తిన్నాక
యాక్చువల్గా ఎప్పుడు మనం తినం కదా, అసలు ఎక్కడ దొరుకుతాయి ఏమర్థమైంది. సరే వీటికి వచ్చినాము.
నా ప్లేట్ వచ్చింది, నీది ఇంకా రాలే.
ఇంకా రాలే. వేడిగా ఉన్నాయి చూడు, అది కూడా వచ్చింది. ఏమో బయటిది అలవాటు ఉంది. ఎట్లుందో చూసి తిని చూసి చెప్పే. ఓకేనా? కానీ మస్తు సౌండ్ ఉంది ఇక్కడ.
ఇప్పుడే మేము టిఫిన్ తినేసి కాలేజ్కి మళ్ళీ స్టార్ట్ అయినాం. ఏం లే, ఇక్కడ నుండి కొడితే కరెక్ట్ 10 నిమిషాలు నడుచుకుంటా పోతే వచ్చేస్తుంది.
10 నిమిషాల
అంట 10 నిమిషాలే నడుచుకుంటే 10 నిమిషాలే కదా.
15 minutes పడుతుంది.
ఏం కాదు, 10, 15 ఏమవుతుంది.
ఇప్పుడు అదంతా చూడాలన్నట్టు మనం ఇదంతా సర్చింగ్. కానీ చాలా మారిపోయింది ఇదంతా ప్లేస్.
అవును, నాకు తెలియదు. కాలేజ్కి వచ్చినాము. మమ్మీ చెప్పే ఏమన్నా.
ఏముంది, 20 years back వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కాలేజ్ మెమరీస్ కదా, చాలా ఉంటాయి, గుర్తుకొస్తున్నాయి అన్నట్టు చాలా మెమరీస్ ఉన్నాయి. అమ్ము క్లాసెస్ ఉన్నాయి క్లాసెస్ ఉన్నాయని బుక్కులు
బ్యాగ్ నుండి బుక్కులు తీసుకొచ్చిన. ఏమవుతుందో ఈరోజు.
బుక్స్ అన్నీ పట్టుకొని వస్తే ఈరోజు ఏదో మీటింగ్ అంట, అదే ఆడిటోరియంలో.
స్టూడెంట్స్ ఓరియంటేషన్ అంట, ఆడిటోరియంలోకి రమ్మన్నారు. 1 week programmes ఉంటాయంట.
అంటే క్లాసెస్ గురించి ఎక్కడ ఏంటిది అన్నీ చెప్తారట.
ఏం ప్రోగ్రామ్స్ ఉంటాయో మమ్మీ నీకు తెలియదా?
ఏమో నాకేం ఐడియా లేదు.
నీ కాలేజే కదమే.
నా కాలేజ్ అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? నేను 20 ఇయర్స్ బ్యాక్ ఈ కాలేజ్లో చదివాను.
కొంచెం టెన్షన్ అవుతుంది, నర్వస్ అవుతుంది.
ఏం టెన్షన్ లేదు, నాకైతే హ్యాపీగా ఉంది.
నీకు హ్యాపీయే, నాకు
ఎందుకంటే 20 ఇయర్స్ బ్యాక్ నీ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. Because this is my college. 20 years తర్వాత నా కాలేజ్లో మా పాపను వేయడం చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే స్టడీస్ అప్పుడు బాగున్నాయి, మరి ఇప్పుడు ఎలా ఉందో ఏంటిదో ఏం ఐడియా లేదు, చూడాలి. ఇప్పుడు ఆడిటోరియంలో ఉందట,
ఇంకా 1 అవర్ ఉంది, కూర్చున్నాను.
సరే అప్పటి వరకు కూర్చొని వెళ్దాం, క్యాంటీన్కి వెళ్ళి కూర్చుందాం.
Faculty and students continue to our principal college annual
గణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం.
Granted autonomous status in the year 1989 by the University Grants Commission. Ours is the sixth college in India and first college in Telangana with A grade in fifth cycle of NAAC accreditation.
నేను కొన్ని మీకు ప్రికాషన్ చెప్తాను. మీకు అందరికి తెలుసు, దోమలు ఎక్కడ గుడ్లు పెడతాయో తెలుసు మీ అందరికీ. వాటర్లోనే ఎగ్స్ పెడుతుంది. వాటర్ ఎక్కడైతే నిల్వ ఉంటుందో అక్కడ దోమ గుడ్లు పెడుతుంది.
ఇప్పుడే స్టూడెంట్ ఇండక్షన్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. అయితే వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ కోసం, పేరెంట్స్ కూడా అటెండెన్స్ కోసం
మేము కూడా సైన్ చేయాలి.
సైన్ చేస్తున్నారు. ఒక్కొక్కరు గుంపులు గుంపులు ఒకటేసారి అటాక్ లాగా అయిపోయారు. పాపం ఎన్సీసీ అక్క వాళ్ళు కష్టం పడుతురు.
స్టూడెంట్స్ అయితే పాపం పేరెంట్స్ అర్థం చేసుకుంటున్నా పాపం వాళ్ళంటే ఏం లాభం.
సరేలే. సో ఈరోజు ఇట్లా గడిచిపోయింది. సో ఫస్ట్ డే ఈరోజు ఇట్లా అయిపోయింది. ఫస్ట్ అంటే ఈ ఇండక్షన్ ప్రోగ్రామ్ ఏంటిది ఒక్క నిమిషం చూపిస్తాం.
అక్కడ చూపి అది అవేంటి
అయితే ఇండక్షన్ ప్రోగ్రామ్ అనేది 9 డేస్ కండక్ట్ చేసిర్రు. 9 డేస్ 2 అవర్స్ వచ్చిపోవాలి. డైలీ ఒక డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ వచ్చి స్పీచ్ ఇస్తారంట సారీ. చూడాలి ఇంక ఎట్లయితుంది. నిద్ర వస్తుంది స్పీచ్లు వింటుంటే. నా ఫేవరెట్ ప్లేస్కి వచ్చిన క్యాంటీన్కి చూపిస్తా. సో ఇది మా క్యాంటీన్, ఇది స్టేషనరీ. ఇట్లా ముందుకు వస్తే ఇక్కడ ఉంది. ఈరోజు క్యాంటీన్ క్లోజ్ ఉందంట. బ్యాడ్ లక్, ఫస్ట్ డేనే క్లోజ్ ఉంది.
క్యాంపస్ మొత్తం చెట్లు చెట్లు, బాగా భలే ఉంది.
ఇక్కడ ఇగో బాటనీ ఉంది, ఎంత జువాలజీ బాటనీయేనా?
అన్ని చెట్లకి ఒక నాకు నచ్చింది ఏంటంటే ప్రతి చెట్టుకి ఇట్లా సైంటిఫిక్ నేమ్స్ ఉన్నాయి. అయితే కాలేజ్ అయిపోయినాక బయటికి వస్తుంటే మా అమ్మ ఉండి నాకు ఆకలి అవుతుంది, పొద్దున రెండే వడలు తిన్నా
నాకు కాదు, నీకు ఆకలి.
అంటే నాకు కూడా అనుకో, కానీ ఫస్ట్ నువ్వే అన్నావు, ఫస్ట్ నువ్వే.
ఆల్రెడీ ఇంటికాడ
డాడీ కానీ ఇంటికాడ అన్నం వండి పెట్టిండు,
వెళ్ళేసరికి 2 అవర్స్ పడుతుంది. ఇంకా
2 అవర్స్ అవుతుంది, అందుకనే ఇంకా మనం తినేసి వెళ్దాం అనేసి ఈడ
జస్ట్ నూడిల్స్, అది ప్లెయిన్ నూడిల్స్ ఒకటే ప్లేట్.
ప్లేన్ నూడిల్స్ ఇద్దరం షేర్ చేసుకున్నాం.
ఏంటంటే తిందామంటే తిందామండి, ఎందుకంటే బయటికి తినడం నాకు
మా అమ్మకి నచ్చదు.
అంటే నీకు నచ్చుతుందా? వాటర్ కూడా తాగొద్దు, మన దగ్గర ఉన్నాయే తాగాలి.
ఉన్నాయి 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 నా దగ్గర.
చెప్పు.
మా ఆర్డర్ వచ్చింది కానీ మా అమ్మ ముఖంలా చూడను.
ఏంటి వెజ్ మంచూరియన్
వెజ్ మంచూరియన్ నూడిల్స్. ఇవి నువ్వు ఎట్లయినా వెజ్జే తింటావు కదా, తిను తిను, ట్రై చేయి ట్రై చేయి. ఆగా ఒక స్నాప్ తీసుకుంటా, స్నాప్ తీసుకుంటా. మమ్మీ ఫస్ట్ నువ్వు ట్రై చేయి మమ్మీ, నువ్వు ట్రై చేసినాక మంచిగా ఉంటే నేను తింటా. ఆనియన్స్ నువ్వే తిను, నేను తినా. ఇల్లున్నాయి చాలా
బాగానే ఉంది. అర్థం మీ కాలేజ్ దగ్గర అట్లాంటి రోజు తినొద్దు.
మా క్యాంటీన్లోనే పెట్టుకున్నా కదా నేను తింటా.
క్యాంటీన్లో బాగుంది, క్యాంటీన్లో ఈరోజు లేదు.
ఈరోజు బంద్ ఉంది కాబట్టి బయటకు వస్తుంది, లేకపోతే క్యాంటీన్లోనే తింటాం. కంప్లీట్ అయిపోయింది. ఎట్లా అనిపించింది మమ్మీ నీకు? ఓకే కదా? మమ్మీ ఏం చెప్పే పరిస్థితులు లేదు, కారం అవుతుందంట మమ్మీకి. సో తినేసి ఇప్పుడు మళ్ళా బస్ స్టాండ్కి వచ్చినాం బస్ ఎక్కడానికి. మా అమ్మకి కారం కారం అవుతుందంట. ఇందాకనే అనండి స్పైసీగా తినాలనిపిస్తుందని, మళ్ళీ తిన్నాకేమో బిసలు కొడుతుంది. సో మమ్మీ ఇప్పుడు నెక్స్ట్ ఏంది కథ?
ఏం లేదు, నెక్స్ట్ బస్ ఎక్కి ఇంటికి వెళ్ళాలి.
ఇంటికి వెళ్ళి
ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో, పొద్దున 3 గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటివరకు అయితేనే ఉంది మనది జర్నీ. ఇంటికి వెళ్ళేసరికి 3 o'clock అవుతుంది.
అమ్మా నీ అమ్మాయి బస్సులు చల్లగుండా బస్సులల్లా ఎక్కితే అసలుకి
నేను చెప్పినా 2 గంటలు అవుతుంది అన్న, 2 గంటలు
2 గంటలు అయింది. బస్సులో వీడియో తీసుకుందామని అనుకున్నాము కానీ ఆడ నూకుతుర్రు.
ఫుల్ రష్.
ఇంకా ఒక్కోసేపు అయితే తిడతాడేమో అనిపించింది ఆ కండక్టర్ అయితే. ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాం.
మొత్తానికైతే
ఫస్ట్ డే అయితే గిట్ల అయిపోయింది మొత్తం. ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయింది. పొద్దున 3 గంటల నుంచి ఇప్పటి వరకు బస్సులు ఉన్నట్టు journey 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 12 hours, correct 12 hours.
12 hours 3 అవుతుంది ఇప్పుడు మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ 3 అవుతుంది. అమ్మ ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసినాం. ఎట్లుందంటే బాడీలో ఎనర్జీ లెవెల్స్ లాస్ట్ డ్రాప్ను కూడా పిండి పిండి వాడుతున్నట్టుంది.
బ్యాటరీ లో లో అయిపోయి
నేను రాత్రి పడుకుంటే కూడా సరిగా నిద్ర పట్టలేదు, ఎందుకంటే జర్నీ ఉన్నప్పుడు నిద్ర పట్టదు.
3 గంటలకు లేయాలి కదా, మేలుకొస్తుందో లేదో అని అస్సలు పడుకోలే.
నేనే అనుకున్నా, మమ్మీ డాడీ వీళ్ళు కూడా ఏం నిద్రపోలేదు. యాక్చువల్గా ఈరోజు ఒక అడ్వెంచర్ చేసినామనే చెప్పాలి. ఎందుకంటే మేము మొన్న ఊరికి వెళ్ళినాం కదా, అయితే ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఊరు నుండి ఈరోజు మార్నింగ్ రిటర్న్ అయినాం. రిటర్న్ అయితే ఎప్పుడు ఫస్ట్ బస్ పొద్దుగాల బస్కి 3కే ఎక్కుదాం అనుకున్నాము, కానీ 2 గంటలు ఆడ బస్ స్టాప్లో వెయిట్ చేసినాం.
5కి ఎక్కింది.
5కి ఎక్కినాం, ఎందుకంటే బస్సులు కూడా ఆడ కూడా ఆపుతలేరు ఊర్లో. సరే అని చెప్పి 5కి బస్ ఎక్కి మళ్ళా ఇంటికి వచ్చాక అక్కిగానికి ఈరోజు ఎగ్జామ్ ఉంది, నాకు ఈరోజు కాలేజ్ ఫస్ట్ డే, కరెక్ట్ టైంకి వెళ్తామా వెళ్ళమా అని చెప్పి అడావుడి అడావుడి.
మీ డాడీ ఏమో అక్కిని తీసుకొని వెళ్ళిండు, నేనేమో నీతో పాటు మనం మీ మధ్యలోనే దిగిపోయి మనం ఇక్కడ డాడీ అక్కడ వెళ్ళేసరికి వంట చేసి పెట్టినా అంటున్నాడు, ఫోన్ చేసిండు.
డాడీ వాడు అక్కడ పాపం డాడీకి ఈరోజు ఫుల్ పని అయింది, వంట డాడీ చేసిండంటే ఈరోజు ఇట్లా అయింది. ఈరోజు ఎట్లా అవుతుందేమో టెన్షన్ అనిపించింది ఈరోజు కొంచెం.
ఓకే, నీకైతే సాటిస్ఫై కదా కాలేజీ?
నాకైతే ఎప్పుడు కాలేజ్ స్టార్ట్ అవుతుందా, ఎప్పుడు ఒకదాని వాళ్ళ అనిపిస్తుంది తెలుసా, ఎందుకంటే నాకు ఫుల్ నచ్చింది.
పోదు ఇంకా 2-3 డేస్ అయితే ఇంకా నువ్వు ఒక్కదాని వెళ్ళి రావచ్చు. నీకు కొంచెం రూట్ తెలియదు అన్నట్టు నేను ఎమ్మటి వచ్చిన.
ఎందుకంటే నాకు కాలేజ్ మస్తు నచ్చింది మమ్మీ. అంటే ఈరోజు ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, సెక్రటరీ వాళ్ళు చెప్తుంటే నాకు మస్తు అనిపించింది. ఎంతైనా నీ కాలేజ్
నాకున్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ ఇన్ని లేవులే కానీ అయినా బాగుండేది మా కాలేజీ. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన. మళ్ళీ ఆ మెమరీస్ అన్నీ నేను రీకలెక్ట్ చేసుకున్నట్టు అనిపించింది నాకు.
నీలాగా నేను కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నా.
అక్కడ ఇంకోటి మీ ప్రిన్సిపల్ కూడా నాకు తెలిసిన మేడమే, కానీ కలవచ్చు. కానీ అప్పుడు ఉన్నది వేరే, ఇప్పుడు గుర్తుపడతారన్న గ్యారెంటీ అంటారు, అంతకంటే ఎక్కువ ఏముంటుంది. సో ఛాన్సెస్ కలుద్దాం రానా, ఇంకా మళ్ళీ మీ కాలేజ్కి వస్తూనే ఉంటా, పోతూనే ఉంటా.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you for watching. Bye.
Bye.